కానీ చూస్తే నాకు చాలా బాధగా ఉంది ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని చూస్తూ మీతో కూడ కలిసి వర్క్ చేశాము కానీ మిమ్మల్ని ఈ రోజు ఈ పరిస్థితిలో చూడడం చాలా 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 కష్టంగా అనిపిస్తుంది అసలు ఎలా ఏంటి అసలు ఎలా జరిగింది అసలు ఏమైందంటే అమ్మ షూటింగ్లో చిన్న మేకులు గుచ్చుకున్నాము ఈ మేకులు గుచ్చుకోవడం వల్ల సెఫ్టీకి అయ్యి దాన్ని నేను పోల్చుకోక అది బాగా సెఫ్టీకి అయింది అయిన తర్వాత హాస్పిటల్ లో జాయిన్ అవ్వడం అయింది ఇంకా తర్వాత ఆపరేషన్స్ అని ఇంకా అట్లా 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 ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి డయాలసిస్ స్టార్ట్ అయింది కిడ్నీస్ కిడ్నీస్ ప్రాబ్లం మీరు ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాలు నాలుగున్నర ఏళ్ల నుంచి కష్టపడుతున్నారు కానీ మనమంతా ఒకే కుటుంబం కళామ తల్లి బిడ్డల సినిమా కుటుంబం కానీ మీ విషయం ఎవరికీ తెలియలేదు తెలియజేయలేదు ఇప్పటివరకు కూడా అసలు ఇవన్నీ కూడా సంప్రదించలే తెలియజేయలే తమ్ముడు గుప్తా అని అన్న ఇట్లా సంగతి అంటే నేను అప్పటికే ఏ ఉద్యోగి పబ్లిక్సిటీ టూ ఇయర్స్ నుంచి మా ఊరికే ఉన్నాం కదా మళ్ళీ ఇప్పుడు స్పెషల్గా ఎందుకు అంటే లేళ్లే అలా నువ్వు అసలు మొమాటమే ఇంత దూరం వచ్చింది అసలు తప్పదు అని చెప్పి బాగా ఒత్తిడి చేసి తనతో ఈ రోజు ఈ మూడు నాలుగు రోజుల నుంచి చాలా ఫేస్ చేస్తున్నారు ఇబ్బంది ఏ భగవంతుడు ఏందనేది ఇంకా తెలియదు అసలు మీరు బాగుండాలి మీరు బాగుండాలి ఆరోగ్యంగా ఉండాలి మీ కుటుంబంతో మీరు సంతోషంగా జీవించాలి అంటే అసలు అంటే ఆత్మాభిమానం మిమ్మల్ని కట్టిపడేసింది కదా అంతే అమ్మా ఆత్మాభిమానంతో ఎవ్వరికీ చెప్పకుండా చెప్పకుండా ఒక అడుగు అంటే ఒక్కసారి ట్రై చేద్దామనే థాట్ కూడా మీకు రాలేదు కానీ మనం కూడా మనం అంటే చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి చెప్తారు కదా అవుట్ ఆఫ్ సైట్ ఈస్ అవుట్ ఆఫ్ మైండ్ అని మన ఎదురుగా ఉన్నంత కాలం మనం అందరితోనూ ఉన్నట్టు ఒక్కసారి మనం పక్కకు వెళ్ళామంటే అంటే మన గురించి పట్టించుకునేంత ఇది ఎవరికి ఉండదు మనకు అనిపించినంత కాలం బాగుంటుంది మనం పక్కకి వెళ్ళామా స్క్రీన్ పైన మనం కొన్ని రోజులు కనిపించలేదంటే ఇంకా అడిగే వాళ్ళు ఉండరు అనేది చిన్నప్పటి నుంచి వింటూ వచ్చాను బట్ అది ఈ రోజు నిజమని మీ ద్వారా మరొకసారి నిరూపించారు కానీ మీరు చాలా సినిమాలు చేశారు చాలా అందరితో ఆల్మోస్ట్ అంటే ఫస్ట్ టైం డైరెక్ట్ చేసిన ప్రతి డైరెక్టర్ ఫిల్మ్ లోనూ మీరు ఈ రోజు వాళ్ళు చాలా పెద్ద పెద్ద డైరెక్టర్స్ హీరోలు చాలా పెద్ద డైరెక్టర్ హీరోలు అయ్యారు సో అంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి మీరు వాళ్ళతో ట్రావెల్ చేస్తూ వచ్చారు సో ఫస్ట్ మనం చేసాం ఆది అందులో ఎన్టీఆర్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు చేశారు ఆయనతో మీ అనుబంధం తర్వాత పవన్ కళ్యాణ్ గారితో అసలు ఆ హీరో హీరో అని లేదు ఆ డైరెక్టర్ ఈ డైరెక్టర్ అని లేదు మొత్తం చాలా ఫిలిమ్స్ అందరితో కలిసి వర్క్ రవిశంకర్ గారు కానివ్వండి రవితేజ గారు కానివ్వండి అసలు ఏ పేరు అంటే ఇక మర్చిపోయే పేరు ఏం లేదు చేయని పేరు లేదు అసలు వాళ్ళతో మీ అనుబంధం ఎలా ఉండేది చాలా మంచి అనుబంధం అమ్మా కాకపోతే పరిస్థితి అని చెప్పలేని బంధం అంటే అట్లాంటి బంధం అంటే వాళ్ళతో నాకున్న సన్నితం అట్లాంటిది కాబట్టి నేను ఎవరిని కూడా చెప్పలేకపోయినా ఇక తప్పు నాదే కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా నేను ఎవరి కూడా చెప్పడము ఏంది మన ఇది మీరు ఎలా అని చెప్పుకునే పద్ధతి అయితే ఇప్పటివరకైతే లేదు ఇప్పుడు ఏ సందర్భము వచ్చింది కాబట్టి తప్పదు అనేసి ముందుకు రావాల్సి వచ్చింది కానీ లేకపోతే ఇప్పుడు కూడా అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు చెప్పడం అనేది తట్టుకోలేక ఆత్మాభిమానం ఆయన్ని అసలు ఒక మనసు చిన్న అంగీకరించారు ఎవరు తెలియదు ఇంకా ఆయనకి ఇట్లయిందని చెప్తలేడు అప్పుడు టాజన్ అని అన్నాడు చెప్పమని అస్సలు చెప్పనిస్తులేడు మీకు ఎంత మంది పిల్లలు అమ్మా ముగ్గురు ముగ్గురు పిల్లలు ఒక పాప ఇద్దరు బాబులు ఇద్దరు బాబులు వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక ఆయన పెద్ద కూడా కొంచెం కాళ్ళు రాడు యాక్సిడెంట్ అయింది ఓ ఆయన కూడా కొంచెం చిన్న మార్కెట్ పోతూడు వస్తాడు సో పెద్ద చదువులు ఏం చదవలేదు పాప ఒక్క చదువుకుంది మ్యారేజ్ అయిపోతుంది ఇంకా పాప కూడా గుప్తా బాబాయ్ అది కొంచెం జూడుమడి ఆడికి ఇట్లా ఉందని ఒక ఇరవై రోజులు మాత్రం అసలు లేస్తలేడు అసలు లేస్తలేడు అసలు మాకు ఏం చేయాలి అర్థం లేదు ఎట్లన్నా చేసి మీడియాకు వద్దామని చెప్పి అంటే నాకు ఈ విషయంగా నాకు చాలా రోజుల నుంచి ఒక ఇది ఉండేది మనం యాక్టర్స్ కి పెన్షన్ ప్లాన్ లేదు మనం యాక్ట్ చేయకపోతే మన జీవితం ఏంటో మనకు తెలియదు మన వెనకాల దాచుకు పెట్టుకునేంత ఆదాయం వస్తుందా అంటే చెప్పలేము ఏ రోజుకి ఆ రోజు ఆ కూలీ అనే ఒక దీంట్లో తప్పితే మనకి ఆస్తులు చేకూర్చుకునేంత ఇన్కమ్ ఉంటుందా లేదు ఒక రిటైర్మెంట్ స్టేజ్ ఉంటుందా లేదు అంటే ఆర్టిస్ట్ గా గర్వపడాల్సింది ఏంటంటే లాస్ట్ వరకు యాక్ట్ చేయొచ్చు అదొక అదృష్టం కానీ పెన్షన్ ప్లాన్ లేదు రిటైర్మెంట్ ప్లాన్ లేదు మనం పని చేయలేకపోయినా పని రాకపోయినా మనకు ఒక ఆధారం అనేది మన ఇండస్ట్రీ నుంచి మనకు లేదు కదా వాళ్ళు ఒక ఆర్టిస్ట్ బయటికి రావట్లేదు అంటే వాళ్ళని పట్టించుకునే వాళ్ళు ఉండరు అసలు కష్టం ఏంటని అడిగే వాళ్ళు ఉండరు అంటే అడగాలని రూలా అంటే కాదు బట్ ప్రతి చోట ప్రతి ఇండస్ట్రీలోనూ ఒక ప్లాన్ మేము వర్క్ చేయట్లేదంటే వాళ్ళకి ఇది ఇవ్వడము ఏదో ఒకటి ఉంటుంది సో మన ఫీల్డ్ కి మాత్రమే మనకు ఆ అదృష్టం ఒక్కటే లేదు బట్ మీరు ఇంతమంది మంది ఆర్టిస్టులతో వర్క్ చేశారు కదా అంటే ఇప్పుడు మీకు తెలిసింది మీకు కాల్స్ వచ్చాయా ఇప్పుడేమన్నా అవునా అంటే హెల్త్ బా పరంగా ఏం కాల్స్ ఏం రాలేదాను ఈ టూ త్రీ డేస్ నుంచే హెల్త్ పరంగా కాల్స్ రావడం జరుగుతుంది సరే అంత భగవంతుడు ఉన్నాడు మనం ఉన్నాం అని చెప్పుకోకపోవడమే తప్ప వేరే ఆలోచన అయితే ఏం లేకుండా ఎందుకంటే నేను కూడా నిజ జీవితంలో కూడా సోషల్ సర్వీస్ చేస్తాను నేను చాలామందికి చాలా హెల్ప్ చేసిన భగవంతుడికి తెలుసు కాకపోతే మనము చేసి మనం కోలని వెళ్ళడంంది అని ఒక ధీమా ఈరోజు కూడా గాంధీ హాస్పిటల్ కానీ అక్కడ నా ఫొటోస్ ఉంటాయి సోషల్ సర్వీస్ విశ్వ వెంకట్ అని ఎంతోమంది చాలామంది అలా ఇట్లా అయింది అంటే హెల్ప్ చేయడం మనతో తోచినంత అయినంత వంద రూపాయలు లేదురా పది రూపాయలున్నాయి పది రూపాయలు కూడా లేవు రెండు రూపాయలు ఉన్నాయి అని మనతో ఆయనంతా చేసుకుంటూ కొలబడికి వచ్చి ఆ భగవంతుడు అభే ఆశీసులతోని కొంచెం నాకు ఇట్లా వచ్చి అమ్మా